Bhupalpally జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ గ్రౌండ్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఐఏఎస్ ముఖ్య అతిథిగా, జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఐఏఎస్ ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. కలెక్టర్ మరియు ఎస్పీ జెండా ఊపి 2K run ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కలెక్టర్ రాహుల్ శర్మ దేశ ఐక్యత, సమగ్రత కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి చరిత్రలో చిరస్మరణీయమైందన్నారు. ఆయన ఆలోచనలు, స్ఫూర్తి నేటి యువతకు మార్గదర్శకాలు. రన్ ఫర్ యూనిటీ వంటి కార్యక్రమాల ద్వారా జాతీయ ఐక్యత పట్ల ప్రజల్లో చైతన్యం పెరుగుతోంది. భారత ప్రజలందరూ ఒకే కుటుంబ సభ్యులుగా భావించి జాతి ఐక్యతకు పునరంకితం ఇవ్వడం ద్వారా స్వాతంత్ర సమరయోధులకు నిజమైన నివాళి అర్పించినట్టవుతుందని పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఐపీఎస్ మాట్లాడుతూ భారతదేశపు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని జాతీయ ఐక్యతా దినోత్సవంగా జరుపుకోవడం మనందరికీ గౌరవకరం. ఆయన దార్శనికతతో, సంకల్పంతో సుమారు 565 సంస్థలను భారతదేశంలో విలీనం చేసి దేశ ఐక్యతకు పునాదిగా నిలిచారు. యువతరం ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, సమైక్యతా భావాన్ని పెంపొందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ నరేష్ కుమారు, డిఎస్పీ సంపత్రావు, సిఐలు, ఆర్ఐలు, పోలీసు సిబ్బంది, విద్యార్థులు, యువత, యువకులు తదితరులు పాల్గొన్నారు.
I congratulate all officers.
SLPC వాళ్ళు ఎంతమంది total?
Okay, run. Start. Walk.
కాపాడేందుకు కృషి చేశా. కదిలే ధైర్యం పోలీస్ అంటే, కలిగే ధైర్యం పోలీస్.
రాష్ట్రీయతా దివస్ సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఈరోజు Sardar Vallabhbhai Patel 150th anniversary కోసం ఈ నవరాత్రి పెట్టడం జరిగింది. దాంట్లో మొత్తం పార్టిసిపేట్ కాదు, all security officers, police officers, వేరే డిపార్ట్మెంట్ నుంచి అందరూ పార్టిసిపేట్ చేసి, పబ్లిక్ పార్టిసిపేట్ చేసి మంచిగా 2 కిలోమీటర్ మనము అంబేద్కర్ స్టాచ్యూ, జయశంకర్ స్టాచ్యూ టు అంబేద్కర్ స్టాచ్యూ వరకు చేయడం జరిగింది. సో దాంట్లో బాగా అందరూ పార్టిసిపేట్ చేశారు. మనము తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఒక
యునైటెడ్ ఇండియా ఏదైనా ఉంటుంది. ఇప్పుడు కూడా మనము నిజాం స్టేట్లో, నిజాం స్టేట్లో ఉన్నాం. సో అప్పుడు ఇది ప్రిన్స్లీ స్టేట్. సో అప్పుడు 560 ప్రిన్స్లీ స్టేట్ కలిసి ఒక యునైటెడ్ బెంగాల్, ఒక డెవలప్ ఇండియా ఫామ్ చేయడం జరిగింది. సో దాంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదైనా ప్రయత్నం చేశారు, ఒక విషయం పెట్టి ఒక ఐక్య భారత్ ఏదైనా చేయడం జరిగింది. సో ఆ కోసం మనము ఇది సెలబ్రేట్ మనం చేస్తున్నాము. అట్ the same time ఈ రన్ పెట్టి మనము హెల్త్ గురించి కూడా అందరూ ప్రాపర్గా హెల్త్ అవేర్నెస్ ఉండాలి, ప్రాపర్గా ఫిట్ ఉండాలి. ఆ ఒక సందేశం కూడా మనము అందరికీ ఇస్తున్నాము. సో ఈ మొత్తం భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో మండల్ లెవెల్లో, పోలీస్ స్టేషన్ లెవెల్లో ఈరోజు సెలబ్రేషన్.
దివస్ సందర్భంగా మనం ఇక్కడ run for unity 2K run with the help of police department SP గారు ఆధ్వర్యంలో మనం ఏర్పాటు చేశాం. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే iron man of India, first home minister of the country. ఆయన ప్రిన్స్లీ స్టేట్స్కు యునైట్ చేసి ఇండిపెండెన్స్ తర్వాత మొత్తం రాష్ట్రంకు ఒక యునైట్ చేశారు. సో సిమిలర్లీ ఈవెన్ మన సివిల్ సర్వీసెస్ కూడా ఐఏఎస్, ఐపీఎస్, ఐఏఎస్ అన్ని ఐసీఎస్ నుంచి, ఇండియన్ సివిల్ సర్వీసెస్ నుంచి యూపీఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ అన్ని ట్రాన్స్పరెంట్ కూడా it was Sardar Vallabhbhai Patel's like dream and ఇది కూడా మనం ఇప్పుడే చేస్తున్నాం. సో ఈరోజు as a part of his Janam Divas సందర్భంగా మనం ఆయన ideals, is a great person, గొప్ప పర్సన్ ఐడియల్స్కు మన జీవన్లో ఇంప్లిమెంట్ చేసి we have to ensure that మన కూడా మన దేశంలో ఒక యునైట్ పెట్టాలి. అందరు సిటిజన్స్ మొత్తం భూపాలపల్లి జిల్లా, రాష్ట్రం అండ్ మొత్తం దేశం సిటిజన్స్ యునైట్ చేసి we have to be as a whole country, as a whole Indian యునైటెడ్గా ఉండాలి. ఆ ప్రిన్సిపల్స్ మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రిన్సిపల్స్కు మన జీవనంలో ఇంప్లిమెంట్ చేయాలి. Thank you.